ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా AndhraPradesh లో, ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
అవునన్న, తెలుగుదేశం పార్టీ అన్న.
ఎందువల్లండి?
తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు అన్న. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో chandrababu నాయుడు అనేది చాలా అవసరం అన్న రాష్ట్రానికి. జగ
అలాగే జగన్ గారికి chandrababu నాయుడు గారికి ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
జగన్కి chandrababu నాయుడికి మధ్య తేడా, ఇప్పుడు జగన్ ఇక్కడ ఇప్పుడు వచ్చి ప్రజెంట్ అతని సొంత వ్యవహారాల్లో ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. రాష్ట్రం అనేది డెవలప్ లేదు. సంక్షేమ పథకాలు ఇస్తున్నారు ఇస్తున్నారు కానీ అవి అనేది సంక్షేమ పథకాలు అందరికీ పూర్తిగా అందట్లేదు.
అలాగే విద్య వైద్యం బాగుంది అంటున్నారు కదా, అలా
విద్యా వైద్యం వైద్యం అసలు కొంచెం ఇంతకుముందు chandrababu నాయుడు ఉన్నప్పుడు ఒక ఎవరైనా డెలివరీ పేషెంట్స్ వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ బేబీ కిట్ పిల్లలకు సంబంధించినవి అవన్నీ ఇచ్చేవాళ్ళు అన్న. ఇప్పుడు అలాంటి హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ఫెసిలిటీస్ ఏమి లేవు అన్న.
అలాగే రెండు వేల పంతొమ్మిదిలో TDP కి ఇరవై మూడు సీట్లు వచ్చాయి, ycp కి నూట యాభై సీట్లు వచ్చాయి కదా, ఈసారి ఎలా ఉండబోతుందండి?
ఈసారి TDP కి one forty to one fifty seats వస్తుంది అన్న.
TDP జనసేన పొత్తు గురించి ఏమనుకుంటున్నారండి?
TDP జనసేన పొత్తు అంటే పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రాన్ని ఎలా అయినా ఒక స్థాయిలో తీసుకురావాలి, మంచిగా చేయాలంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో chandrababu నాయుడుతో కలిస్తేనే, పొత్తు పెట్టుకుంటేనే మనం ఓట్లు చేల్చకుండా chandrababu నాయుడిని సీఎం చేసి మన రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, AndhraPradesh రాష్ట్రాన్ని, అలాగే యువతకి ఉద్యోగాలు కల్పించాలి అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు అన్న.
అలాగే సిబిఎన్ గారు వస్తే ఎలాంటి మార్పు కోరుకుంటున్నారు AndhraPradesh?
సిబిఎన్ గారు వస్తే ఇప్పుడు అభివృద్ధి ఏ స్థాయిలో ఉందో, హైదరాబాదు అభివృద్ధిలో ఏ స్థాయిలో ఉందో, అలాగే ఏపీ రాష్ట్రంలో కూడా అమరావతి క్యాపిటల్ అని పెట్టి ఒక I T సర్వీ I T I T companies అందరికీ జాబ్స్ వచ్చే విధంగా చేస్తే బాగుంటుంది.
సో వన్ వర్డ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఏపీకి ఎవరు సీఎం అవ్వాలనుకుంటున్నారు?
chandrababu నాయుడు అన్న.